Nandamuri Balakrishna దర్శకుడు బాబీ కాంబినేషన్లో ఓ సినిమా రాబోతున్న విషయం తెలిసిందే. అయితే ప్రస్తుతం బాలయ్య ప్రజాగళం సభలో పాల్గొనడంతో ఈ సినిమా షూటింగ్కి బ్రేక్ ఇచ్చారు. కాగా తాజాగా ఈ సినిమాలోని సెకండ్ హాఫ్లో వచ్చే ఫ్లాష్ బ్యాక్లో బాలయ్య బాబు పూర్తిగా గడ్డం లుక్లో కనిపిస్తాడని, ముఖ్యంగా బాలయ్య రఫ్ అండ్ రగడ్ లుక్లో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందని తెలుస్తుంది. మరి ఫ్లాష్ బ్యాక్లో వచ్చే సీన్స్ బాలయ్య లుక్ ఎలా ఉంటుందో తెలియదు, కానీ ఈ న్యూస్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఇక ఈ సినిమాలోని యాక్షన్ విజువల్స్ కూడా వండర్ఫుల్గా ఉంటాయంట. కాగా ఈ సినిమాలో ఊర్వశి రౌటెలా, బాబీ డియోల్, చాందిని చౌదరి మరియు ఇతర ముఖ్యమైన పాత్రల్లో నటిస్తున్నారు. సితారా ఎంటర్టైన్మెంట్స్ పతాకపై నాగవంశీ పార్షన్పూర్ సినిమాపై సాయి సౌజన్య నిర్మిస్తున్న ఈ చిత్రానికి తమన్ సంగీతం అందిస్తున్నారు.